Hi friends, this is Srikanth. ప్రధానంగా ఈ వీడియో ఆర్థమెటిక్ 3.0 Mahender Agarwal అనే పుస్తకం గురించి ఎక్స్ప్లెయిన్ చేయడానికి వీడియో నాకు చేస్తున్నా. ఎందుకంటే ప్రీవియస్లీ జరిగినటువంటి ఎస్ఐ కానిస్టేబుల్ ఏదైతే ఉంటుందో అందులో నెగిటివ్ మార్క్స్ పెట్టినప్పటికీ నేను ఈ బుక్ ప్రాక్టీస్ చేయడం ద్వారా ఆర్ఎస్ అగర్వాల్లో కూడా లేనటువంటి మోడల్స్ సార్ కవర్ చేయడం ద్వారా నేను ఈ బుక్ ఇలాంటి పుస్తకాన్ని ప్రిపేర్ అవ్వడం ద్వారా నాకు అనేకమైన మార్కులు రావడం జరిగింది. ఇక్కడ మీరు చూస్తే అర్థమవుతుంది, ఆర్థమెటిక్ 3.0 అని చెప్పేసి న్యూ వర్షన్లో ఈ బుక్ అనేది రిలీజ్ చేశాడు. అందులో ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ చాలా ఉపయోగపడ్డాయి నాకు. మీకు కూడా ఉపయోగపడాలని, మీరు కూడా అలాంటి మార్కులు పొందాలని, అంతకుముందు లాగా ప్రిలిమ్స్లో 7 మార్కులు కలిగితే పాస్ అవుతాం, 3 మార్కులు కలుగుతాం పాస్ అవుతాం అనే విధంగా ఎవరు ఉండొద్దని ఉపయోగకరంగా ఉంటుందని చేస్తున్న వీడియో. సో దాంతోపాటు మన ఎస్ఐ కానిస్టేబుల్కే కాకుండా వివిధ రకాల బ్యాంక్ ఎగ్జామ్స్ కానీ, ఎస్ఎస్సిజిఎల్ కానీ ఏ ఎగ్జామ్స్ ప్రిపేర్ అయినా కూడా దానికి ఖచ్చితంగా ఉపయోగపడే విధంగా సార్ బుక్ రిలీజ్ చేసిండు. దట్టు ఏంటిదంటే తెలుగులో ఇంగ్లీష్లో కూడా రెండు లాంగ్వేజ్ల ఈ పుస్తకం అనేది రిలీజ్ చేసిండు. దాంతోపాటు ఒక పుస్తకాన్ని, ఈ పుస్తకంతో పాటు ఆర్థమెటిక్ 3.1 అని ఇంకోటి బుక్లెట్ అనేది ఫ్రీగా ఇచ్చిండు. అందులో previous models, previous question papers ఏవైతే ఉంటాయో వాటి గురించి ప్రీవియస్ ఎగ్జామ్స్ యొక్క క్వశ్చన్ పేపర్స్ కూడా ఒక బుక్లెట్గా మార్చి ఇవ్వడం జరిగింది. సో బుక్ లోపలికి వెళ్ళి చూస్తే ఫస్ట్ పేజ్ ఓపెన్ చేయగానే అట్ట వైపు సెకండ్ సైడు లెఫ్ట్ సైడ్ చూసినట్లు లేదంటే గత ఎగ్జామ్లో జరిగినటువంటి ఎస్ఐ అండ్ పీసీ తెలంగాణ మరియు ఏపీలో జరిగినటువంటి ఎగ్జామ్లో వచ్చినటువంటి మోడల్స్ ఆల్మోస్ట్ గత సంవత్సరం రిలీజ్ చేసిన పుస్తకంలో నుంచి అన్ని కవర్ అయిన ప్రశ్నలు ఆధారాలతో సహా పేజీ నెంబర్లతో సహా ప్రశ్నపత్రంలో వచ్చిన పేజీ నెంబర్లు మరియు పుస్తకంలో ఉన్నటువంటి రెండు పేజీ నెంబర్లు మెన్షన్ చేస్తూ అట్ట మీద ఇవ్వడం జరిగింది. ఒక లెక్కను 4 మోడల్గా విభజించి level 1, level 2, level 3, level 4 అంటే ఒక లెక్కను సాధారణ పద్ధతిలో ఎట్లా చేస్తారు, షార్ట్కట్లో ఎట్లా చేస్తారు, అందరు చేసే పద్ధతి ఎట్లుంటుంది. సో ఎవరికి ఇక ఎలాంటి పరిస్థితుల్లోనైనా ప్రాబ్లమ్ని సాల్వ్ చేయడానికి ఉపయోగపడే విధంగా ఉన్నటువంటి మెథడ్స్ని సార్ ఉపయోగించి పుస్తకాన్ని రాయడం జరిగింది అద్భుతంగా. సో మీరు ఒకసారి పుస్తకాన్ని కనుక మీరు చూస్తే మీకు అర్థమవుతుంది. ఇక లోపలికి వెళ్ళి చూసినట్లయితే ఆ లోపల ఉన్నటువంటి మోడల్స్ అన్ని మనకు పూర్తిగా అర్థమవుతాయి. అంటే ఈ బుక్ ప్రధానంగా నేను ఎందుకు చేస్తున్నా అంటే ఒకటే ఉద్దేశం అబ్బా, గత ఎగ్జామ్లో నేను ప్రిపేర్ అయినప్పుడు ఆర్ఎస్ అగర్వాల్లో ప్రిపేర్ అయినప్పుడు అనేక రకాల మోడల్స్ నేను చేసిన, కానీ ఆ మోడల్స్ కొద్ది మాత్రమే కవర్ అవ్వడం జరిగింది, అన్ని రకాల మోడల్స్ కవర్ అవ్వలేదు. సో దానివల్ల 1-2 మార్కులతోటి అనేక సార్లు జాబులు కోల్పోయిన సందర్భాలు కూడా ఉన్నాయి. సో ఇంకా ఎక్కువ మోడల్స్ని ప్రాక్టీస్ చేయాలంటే ఇంకా ఏదో కావాలనుకున్నప్పుడు అరే మహేందర్ అగర్వాల్ పుస్తకం చూసినప్పుడు అందులో ఉన్నటువంటి మోడల్స్ గత ఎగ్జామ్లో రావడం జరిగింది కాబట్టి సో నెగిటివ్ మార్క్స్ ఉన్నప్పటికి కూడా 100+ మార్కులు రావడం నాకు ఈ పుస్తకం చాలా యూజ్ అయింది. సో ఇప్పుడు కూడా మళ్ళీ అలాంటి బాధ్యతలు ఉన్నారు కాబట్టి మళ్ళీ 7 మార్కుల కోసం 3 మార్కుల కోసం ఎదురు చూడకుండా ప్రతి ఒక్కరూ ఎక్కువ మార్కులు పొంది క్వాలిఫై అయిపోయి ఎగ్జామ్లో ఎక్కువ మార్కులు పొంది ఉద్యోగం పొందాలని సదుద్దేశంతో వీడియో అనేది చేస్తున్నాం. సో మనం మీకు తెలుసు కదా, మన లైక్ల కోసం ఫాలోవర్ కోసం పాకులాడమని చెప్పేసి ఈ పుస్తకంలో 5 రకాల యూనిట్లుగా ఏ ఏ యూనిట్ని ముందు చేస్తే మనకు ఏ టాపిక్స్ ముందు చేస్తే మనం గెటన్ అవుతాం అనే విధంగా సార్ బాగా బాగా రాసిండు అబ్బా బుక్కు. ఇందులో మోడల్స్ వచ్చేసి అనేక రకాల మోడల్స్ ఉన్నాయి. మీరు ఒకసారి చూస్తేనే అర్థమవుతుంది. చూసిన తర్వాత మీరు బుక్ గురించి తీసుకుంటారా లేదా అనేది మీకే అంచనా వస్తుంది. ఫస్ట్ అయితే ఒకసారి బుక్ చూసే ప్రయత్నం చేయండి. అనేక రకాల మోడల్స్ని లెవెల్ 1, లెవెల్ 2, లెవెల్ 3, లెవెల్ 4 అనే విధాలుగా విభజించి అనేక రకాల మోడల్స్ అనేటివి పుస్తకంలో కవర్ చేయడం జరిగింది. సో అందుచేత ప్రతి ఒక్కరికి బుక్ అనేది ఉపయోగపడుతుందని చెప్పేసి నేను భావిస్తున్నా. సో ప్రతి ఒక్కరు బుక్ తీసుకున్న ప్రయత్నం చేస్తేనే బెటర్. ఎందుకంటే మనం ప్రిపేర్ అవుతున్నది ఆషామాషి ఎగ్జామ్ కాదు, లక్షల మంది పోటీ పడే ఎగ్జామ్లో మనం ఒక్కరిగా మిగిలాలంటే అనేక రకాల మోడల్స్, డిఫరెంట్ మోడల్స్ ప్రాక్టీస్ చేయాలి. అయితే ప్రధానంగా ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ మీరు ఒకసారి అబ్జర్వ్ చేయండి, ప్రీవియస్ క్వశ్చన్స్ కానీ లేకుంటే నార్త్ ఇండియాలో జరుగుతున్నటువంటి ఎగ్జామ్స్ కానీ వివిధ రకాల ఎగ్జామ్స్ అబ్జర్వ్ చేస్తున్నప్పుడు అలాంటి ఎగ్జామ్లో ఉన్నటువంటి క్వశ్చన్ పేపర్ని అబ్జర్వ్ చేయండి. ఇప్పుడు మనకు ఉన్నటువంటి మన తెలంగాణలో స్టూడెంట్స్ అండ్ ఏపీలో ఎక్కువ శాతం ఆర్ఎస్ అగర్వాల్ని ప్రిపేర్ అవుతారు. ఈ ఆర్ఎస్ అగర్వాల్ ఉన్నటువంటి మోడల్స్ ఇవ్వకుండా కొత్త రకమైన మోడల్స్ ఇస్తానంటే ఎక్కడి నుంచో కొత్త కొత్త దాని నుంచి సోర్స్గా తీసుకొని ఎగ్జామ్లో క్వశ్చన్స్ ఇస్తున్నానట్టే కదా. సో అవన్నీ ఎక్కడ ఉన్నాయంటే నార్త్ ఇండియాలో జరుగుతున్నటువంటి వివిధ రకాల రాష్ట్రాలు అండ్ అనేక రకాల మోడల్స్, ఇంకా డిఫరెంట్ మోడల్స్ ఏవైతే ఉంటాయో ఆర్ఎస్ అగర్వాల్ కాకుండా అరియంట్ కాకుండా కొత్త రకమైన మోడల్స్ ఎవరైతే తయారు చేస్తారో అలాంటి మోడల్స్ని తీసుకొని మనకు ఎస్ఐలో కానీ కానిస్టేబుల్లో కానీ ఇవ్వడం జరుగుతుంది. సో అలాంటి మోడల్స్ మనకు మరి అన్ని అలాంటి మోడల్స్ మనం చేయాలంటే అలాంటి మోడల్స్ మనకు తెలిసి ఉండాలి. అవి ఎక్కడ ఉన్నాయంటే ఆర్ఎస్ అగర్వాల్లో కానీ లేవు, వివిధ రకాల ఇన్స్టిట్యూట్లో చెప్పినటువంటి డైరెక్టర్స్ కూడా అలాంటి మోడల్స్ ఎవరు చెప్పలేదు. అలాంటి ఎక్కువ మోడల్స్ ఉన్నటువంటి పుస్తకం ఏదో ఉన్నది అంటే ఈ ఆర్ఎస్ అగర్వాల్ కాకుండా మహేందర్ అగర్వాల్ పుస్తకం మాత్రమే ఉన్నది. ఒకసారి మీకు అది ఆర్ఎస్ అగర్వాల్ని లేదా ఇంకా ఏదైనా పుస్తకాల్ని కానీ మీరు కంపేర్ చేసి చూస్తే అది మీకు అర్థమవుతుంది. సో ఆ విధంగా నాకు అర్థమైన తర్వాత ఎక్కువ ఎక్కువ క్వశ్చన్స్ ఇక్కడ నుంచి వస్తున్నాయి కదా, మన వాళ్ళందరికీ ఈసారి జాబ్ రావాలనే ఉద్దేశంతో ఎక్కువ మార్కులు రావాలనే సదుద్దేశంతో వీడియో అనేది మీకు ఉపయోగపడే విధంగా ఉంటుందని చెప్పేసి వీడియో అనేది రికార్డింగ్ చేస్తున్నా. దానికోసమే అప్లోడ్ చేయడానికి ఈ వీడియో అనేది మీకోసం ఆ బుక్ తీసుకొని మరి దాంతోపాటు ఈ పుస్తకం మళ్ళీ థర్డ్ వర్షన్ పుస్తకం కూడా కొన్న తర్వాత ఇందులో ఇంగ్లీష్లో తెలుగులో రెండు రకాల లాంగ్వేజ్లో రాస్తూ అనేక రకాల మెథడ్స్ని ఉపయోగించి బుక్ రిలీజ్ చేసి చేసినటువంటి పుస్తకాన్ని నేను ప్రాక్టీస్ చేసిన తర్వాత నా ఎక్స్పీరియన్స్ని మాత్రమే మీతో పంచుకోవడం జరుగుతుంది. సో నాకైతే పుస్తకం ఉపయోగపడింది, మరి మీకు ఉపయోగపడుతుందా లేదా అనేది ఒకసారి మీరు ప్రాక్టీస్ చేస్తే కానీ మీకు అర్థం కాదు. ఒకవేళ ఇంకా మీకు అనుమానం ఉన్నట్లేదంటే మీకు దగ్గర ఉన్నటువంటి మీకు ఎవరైనా మీ మిత్రులను కానీ ఎవరికైనా కానీ ఒకసారి చూపించండి. అర్థమెటిక్ రీజనింగ్ పర్ఫెక్ట్ చేసే స్టూడెంట్ ఉంటారు, బీటెక్ వాళ్ళు కానీ వివిధ రకాల వ్యక్తులు కానీ ఇంకా పర్ఫెక్ట్ చేసే వాళ్ళు ఉంటారు. వాళ్ళు ఒకసారి చూపించి అడగండి, ఏ విధంగా ఉన్నదో వాళ్ళే చెప్తారు. నాన్ మ్యాథ్స్ స్టూడెంట్కు సైతం ఏ విధంగా అర్థమవుతుంది అనే కోణంలో బుక్ రిలీజ్ చేయడం జరిగింది. సో ఈ బుక్ రిలీజ్ చేయడమే కాకుండా ఇందులో ఉన్నటువంటి మోడల్స్ కనుక అర్థం కాకుంటే వాటికి ఎక్స్ప్లెనేషన్ మహేందర్ అగర్వాల్ అనే యాప్ ద్వారా ఆన్లైన్లో క్లాసులు పెట్టి ఈ బుక్ గురించి ఒక్కొక్క బిట్ టు బిట్టు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. సో తద్వారా ఏమవుతుందంటే అన్ని రకాల మోడల్స్ గురించి క్షుణ్ణంగా నేర్చుకోవడానికి అవకాశం ఉన్నటువంటి పుస్తకము ఉన్నది కాబట్టి సో అందరూ తీసుకునే ప్రయత్నం చేయండి. మనకు ఉద్యోగం సాధించాలంటే అనేక రకాలుగా మోడల్స్ అనేటివి, ఎక్కువ రకాల మోడల్స్ అనేటివి మనం ప్రిపేర్ అయితేనే ఎక్కువ మార్కులు అనేది రావడానికి ఈజీగా ఉంటుంది. ఎస్ఐ ఉద్యోగం అంటే, ఎస్ఐ ఉద్యోగం పొందాలంటే తెలంగాణలో అది తెలంగాణ ఐపీఎస్ అంటే తెలంగాణ రాష్ట్రానికి ఒక ఐపీఎస్ లాంటిది. అలాంటి టఫ్ ఉన్నటువంటి ఎగ్జాము క్రాక్ చేయాలంటే టఫ్ ప్రాబ్లమ్స్ ఖచ్చితంగా మనం ప్రాక్టీస్ చేయాలి. సో అందుచేత ఈ బుక్ అనేది అనేక మందికి ఉపయోగపడుతుందనే సదుద్దేశంతో మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సో ఒకసారి మీరు చూడండి, చూస్తే మీకే అర్థమవుతుంది. సో ఇంకా ఈ బుక్ గురించి మాట్లాడితే ఒక సాధారణ ప్రాబ్లాన్ని సాధారణ మోడల్తో పాటు డిఫరెంట్ ఇంకా షార్ట్కట్ల వితిన్ సెకండ్ల ఎట్లా చేయాలనే విధంగా సార్ యొక్క వీడియోలు కూడా అద్భుతంగా ఉండడం జరిగింది. సో మీకు నచ్చితే తీసుకోండి. మనకు తెలిసిన విషయాన్ని, మనకు తెలిసిన మంచి విషయాన్ని నలుగురికి పంచుకుంటే తప్పేం లేదన్న ఉద్దేశంతో చేస్తున్నాం. ఇవే కాకుండా ఇంకా వేరే వేరే పుస్తకాలు కూడా మనం ఏది బాగుంటుందనే దాని మీద వీడియోలు చేసుకునే ప్రయత్నం చేద్దాం. కాకపోతే ఇది వ్యూస్ కోసం, సబ్స్క్రైబర్స్ కోసం అయితే, ఫాలోవర్స్ కోసం అనుకుంటే మాత్రం అది ఇక ఏమనేది లేదు. ఎవరు ఫాలో అవసరం లేదు, మనకు ఏం అవసరం లేదు. ఇప్పుడు ఉన్న వాళ్ళందరికీ, ఇప్పుడు ఎవరైతే ఫాలో అవుతున్న వారు ఉన్నారో వాళ్ళందరికీ రాబోయే నోటిఫికేషన్లో ఉద్యోగం వస్తే చాలనే సదుద్దేశంతో మనం ఇంకా ఈ గ్రూపులు, టెలిగ్రాములు, యూట్యూబ్లు అనేటివి మెయింటైన్ చేస్తున్నాం. ఈ బుక్ చూడండి, పేజీలు కూడా క్వాలిటీగా ఉన్నాయి. ఇంగ్లీష్లో, తెలుగులో అనేక నాలుగైదు రకాల methods, normal methods, short cuts. So అందరికీ ఉపయోగపడుతుంది అనుకుంటున్నా. సో ఒకసారి బుక్ కొనే ప్రయత్నం చేయండి. కొంటేనే బెటరు. ఈ కొంటరా కొనరా మీ ఇష్టం, కానీ ఒక మంచి విషయాన్ని నలుగురికి పంచుకోవడం అనేది మంచి విషయమే కనుక మీకు చెప్పడం జరుగుతుంది. సో ఈ రకంగా బుక్స్ అనేటివి ఉండడం జరిగింది. దాంతోపాటు మనకు ఫ్రీగా వచ్చినటువంటి పుస్తకం ఏదైతే ఉందో అర్థమెటిక్ 3.0 బుక్లెట్ అనే పుస్తకం ఏదైతే ఉందో ఆ పుస్తకంలో అనేక రకాల మోడల్స్ అనేటివి ఎట్లుంటాయి అనేటిది అనేక రకాల క్వశ్చన్ పేపర్సు గ్యాదర్ చేసి వివిధ రకాల క్వశ్చన్ పేపర్స్ని బుక్లెట్గా మలిచి అందివ్వడం జరిగింది. సో ఇది అందరికీ ఉపయోగపడుతుందని భావిస్తున్నా. లోపలికి వెళ్ళి చూస్తే మీకు అర్థమవుతుంది పుస్తకంలో ఏముంటుంది అనేది. ఏది మనకు ఫ్రీగా ఇచ్చినటువంటి బుక్లెట్లో అందులో ఉన్నటువంటి రీసెంట్గా జరిగినటువంటి SSC GD question papers మరియు వివిధ రకాల ఎగ్జామ్లో జరిగినటువంటి అన్ని ఎగ్జామ్ యొక్క క్వశ్చన్ పేపర్లు అందులో ఇవ్వడంతో పాటు వాటిని ఎక్స్ప్లెనేషన్ కూడా ఇచ్చినట్టు కనిపిస్తుంది. సో మీరు ఒకసారి పుస్తకం తీసుకొని చూస్తే మీకు అర్థమైపోతుంది. చూడండి, చూసే ప్రయత్నం చేస్తే ప్రతి ఒక్క ప్రశ్నకు సమాధానం దొరుకుతుంది, ఎక్కువ మార్కులు వస్తాయని చెప్పేసి నేనైతే భావిస్తున్నా. మరి మీకేమనిపించిందో బుక్ చూసిన తర్వాత కింద వీడియోలో కామెంట్ రూపంలో రాయండి. అందరికీ ఆల్ the best.